Welcome to sheeps and goats market, Pebbair. అన్న, జత ఏం రేట్ అన్న?
ఇవాళ నువ్వు ఏంది బాకు వాన పడుతుంది.
ఈరోజు రేట్లు చెప్పవా? మరి ఇక్కడ కూడా ఒక మంద అయితే ఉంది. మరి ఇవి ఏం రేటో తెలుసుకుందాం.
34, 35 వేల మీద పోయిన
ఇవి వచ్చేసి జత 28,000గా అయితే చెప్తున్నారు. మరి దిట్టంగా అయితే ఉన్నాయి గొర్రెలు కూడా, చాలా మంచిగా ఉన్నాయి. పెబ్బేర్ మార్కెట్లో మరి చాలా మంచి మంచి గొర్రెలు తీసుకొచ్చేటువంటి రైతులు చాలా మంది అయితే రావడం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ ఎంత మంచిగా ఉన్నాయో, అవి కూడా బలిష్టంగా ఉన్నాయి మంచిగా. మరి ప్రతి వారం అయితే మార్కెట్కి సంబంధించి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అయితే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత ఇవి వచ్చేసి జత 28,000 అయితే చెప్తున్నారు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం కూడా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.